రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు.
Success is never ending. Failure is never final.
When wealth is lost, nothing is lost. When health is lost, something is lost. When character is lost, everything is lost.
దేవుడే నా ఎదురుగా నిలబడితే ఏమి కావాలి తల్లి అని అడిగితే నేనేమని అంటానో తెలుసా? తెలుసా? నీ నీడలో మావాడు పెరగాలని, నీ నీడలో మావాడు పెరగాలని, పెరిగి నీలాగే పేరు తెచ్చుకోవాలని.
ఎవడో పనికి మాలినోడు నిన్ను నీ స్టేటస్ ను తగ్గించినంత మాత్రాన నీ విలువ తగ్గిపోతుందా? ఎవడో తిట్టినంత మాత్రాన నీ కుటుంబం విలువ తగ్గిపోతుందా? ఎవడో నీకు విలువ ఇవ్వనంత మాత్రాన నీ విలువ తగ్గిపోతుందా? మనుషుల దగ్గర నీకు విలువలు తగ్గిపోవచ్చేమో కానీ దేవుడు ఒకసారి నీకు విలువ ఇవ్వడం ప్రారంభిస్తే ఎన్నటెన్నటికీ ఆ విలువ అలాగే దేవుడు.
మహిళగా ఎక్కడ తగ్గేది లేదని చెప్పేసి Human Rights Foundation. Okay, thank you, thank you very much. ఇప్పుడు చివరిగా ఒక చక్కటి వీడియో టీకా ఐటమ్ పేరేంటి?
సమాజాన్ని ముందుకు నడిపిస్తున్న మరి అతిథులకు గౌరవ మర్యాదలు మా టీం వారు నా ద్వారా మరి ఈ కాకినాడ టీం ఏర్పాటు అయింది. నా పేరు గోవాడ ప్రశాంతి, ఏపీ జనరల్ సెక్రటరీని. మరి నా టీమ్స్ ఇంత చక్కగా అరేంజ్మెంట్ చేస్తూ మరి ముచ్చటగా చేస్తున్నారు. వాళ్ళకి మనము సహకారం అందిద్దాం. మీరందరూ కూడా యాక్టివ్గా ఉండాలా. మీరంటే ఇలా ఉన్నారు, వై మనమందరం ఎలా
In various judgments. The people, the associations, NGOs like you people.
అని నేను భావిస్తున్నాను. ఇంకోటి ఏమంటే, ఏ సమస్య వచ్చినా మా వంతు బాధ్యతగా ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ ముందుంటుంది. సో మనమిద్దరూ మ్యూచువల్ కోఆపరేషన్తో ఖచ్చితంగా సమస్యను ఒక్కొక్కసారి మీ స్థాయిలో మీరు పరిష్కారం చేసుకోలేనప్పుడు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని పరిష్కార దిశగా ఇంకా ఏం చేయాలి అని మనం ఒకసారి కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ తర్వాత కూడా ఇంకా మాట్లాడించి లోక్ అదాలత్లో అయినా కానీ పరిష్కారం చేసుకునే విధంగా వాళ్ళని గైడ్ చేస్తాం. సో వన్స్ లోక్ అదాలత్లో సెటిల్ అయిపోతే దానికి మనం సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా అప్పీల్ ఉండదు. సో కాబట్టి మీరు పబ్లిక్ని ఆ విధంగా మోటివేట్ చేసి వీలున్నంత వరకు, అంటే కొన్ని మనం పరిష్కారం చేయగలుగుతాం, కొన్ని చేయలేము. సో మన పరిధిలో ఉంది, మనం ఏదైనా ఒక్కొక్కసారి మాట్లాడితే సెటిల్ అవుతారు అనుకుంటే చాలా వరకు మనం కూర్చొని పరిష్కారం చేసుకోవడం మంచిది. దాన్ని అనవసరంగా కేసుల దాకా వెళ్ళి లేనిపోని ఖర్చులు, వాళ్ళకు కూడా టైం వేస్ట్, కొన్ని సంవత్సరాల తరపున కేసు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మా దగ్గర కూడా కొన్ని కొన్ని కేసులు వస్తాయి.
ఇలాంటి కార్యక్రమాలు మరి ఎక్కడి నుండో మరి మహబూబ్నగర్ జిల్లా నుండి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలా తీసుకున్నారంటే మనందరూ సహకరించాలి. ఓకే, చక్రవర్తి గారు ఒకసారి ప్రెస్.
ఒకసారి జస్ట్ ఒకసారి అమ్మా, అమ్మా, మీరు
తన బిడ్డకు పురస్కారం ప్రదానం చేస్తున్నారనగానే ఆ సన్నివేశాన్ని తన కళ్ళారా చూడాలని చెప్పేసి ఆ తల్లి ఇక్కడ దాకా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆ బిడ్డకు తల్లి పట్ల, తల్లి పట్ల, బిడ్డల పట్ల ఉన్నటువంటి ఆపేక్ష తెలియజేస్తూ ఉంది.
మీరు ఇలా ఎంపిక చేసుకోవాలి తల్లి. మీరే ఇక్కడ మీరు ముఖ్య అతిథులు, మీరే ముఖ్య అతిథి. Thank you అమ్మా. తెలుసు లోపలే. ఓకే, thank you.
ధన్యవాదాలమ్మా.
Sir, judge గారు, sir,
hi friends, ఒక మంచి పనికి లభించిన గుర్తింపు కానీ ప్రశంసలు కానీ మన యొక్క అహంకారానికి మూలం కాకుండా చూసుకోవాలి.
sir, just minute sir, 5 minutes.
ఏమంటారు మిత్రులారా? ఆలోచించండి.
కానీ దేవుడు ఒకసారి నీకు విలువ ఇవ్వడం ప్రారంభిస్తే ఎన్నటెన్నటికీ ఆ విలువ అలాగే దేవుడు.